సత్తెనపల్లి లో కక్ష సాధింపుతోనే దిమ్మలు పగలగొట్టారు గుంటూరు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మున్సిపల్ కమిషనర్ ఆదేశాలతోనే వైసీపీ జెండా దిమ్మలను పగలగొట్టారని గుంటూరు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ మండిపడ్డారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా సత్తెనపల్లి ఆయన మాట్లాడుతూ రోడ్డుపై అన్ని పార్టీ దిమ్మలు ఉండగా ఒక్క వైసీపీ దిమ్మలే పగలగొట్టడం ఏంటని ప్రశ్నించారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా దిమ్మెలను పగలగొట్టడం వైసీపీపై కక్ష సాధింపుతోనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దిమ్మెలే మీరు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంది. దానితో మాకేమీ నోటీసులు పంపించలేదు, మాకేమీ కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. పలానా ఈ రోడ్లు అడ్డుగా ఉన్నాయి, మీరే తొలగించుకుంటే మంచిదని చెప్పి మాకు చెప్పినా మేమేం చేయాలో ఆలోచించేవాళ్ళం. దానికి భిన్నంగా కేవలం కక్ష సాధింపు చర్యలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మెలు నిన్న పగలగొట్టినట్టుగా స్వచ్ఛ పూర్తిగా మాకు అర్థమవుతా ఉంది.